నమస్తే సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే,
బిడ్డ, ఈ రోజు నుంచి సరిగ్గా తొమ్మిదవ రోజున ఒక వ్యక్తి ద్వారా సహాయం అనేది నీకు అందబోతుంది తల్లి. అతని పేరు కూడా నీకు తెలియజేస్తాను విను అని చెప్పి ఈరోజు ఒక సందేశాన్ని పంపిస్తున్నారండి. మనం ఇన్ని రోజుల నుంచి ఒక సహాయం అనేది ఎవరి దగ్గర నుంచి అయితే దొరుకుతుందో మనం ఎదురు చూస్తున్నామో దానికంటే తెలియని ఒక వ్యక్తి ద్వారా మనం ఊహించుకోడే ఉండమండి. మనం అనుకున్న దానికంటే బాబా పది రెట్లు మనకి మంచి చేస్తారన్న విషయం మనకి తెలుసు. కానీ ఆయన చూపించే అద్భుతాలకి అంతమనేదే లేదండి. అది కూడా మనం అర్థం చేసుకోలేని ఒక పరిస్థితిలో ఉంటాం. అలాంటి ఒక మంచి విషయాన్ని బాబా చేయబోతున్నారు. ఆ వ్యక్తి ఎవరు, ఏం జరగబోతుంది అన్న విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మీరు ఇంతవరకు కూడా ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువు గారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన phone number nine three four seven two nine double three seven five అండి. మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి, అది కూడా కొన్ని రోజులలోనే. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఎవరైతే కనుక మనం ఒక సహాయం ఎవరి దగ్గర నుంచి అయితే ఎదురు చూస్తూ ఉన్నామో, దేనికోసమైనా కానివ్వండి, మనం వెళ్ళి ఒక అమౌంట్ గురించి ఒకళ్ళ దగ్గర నుంచి ఎదురు చూస్తూ ఉంటాం. వీళ్ళు సరే అంటారా, వీళ్ళు ఇస్తానన్నారే ఈ అమౌంట్, ఇది మనకి చాలా అవసరమైన ఒక విషయమై ఉండొచ్చు. డబ్బు విషయంగా కానివ్వండి, లేదంటే కనుక ఇంకే విషయం గురించి అయినా సరే మనం ఎదురు చూడబోయే ఒక విషయం అనేది సరిగ్గా తొమ్మిదవ రోజున, అంటే మనం ఎదురు చూసేదానికంటే ఊహించని ఒక గొప్ప అద్భుతం అనేది జరగబోతుంది అని చెబుతున్నారండి. అది కూడా కరెక్ట్గా ఈ రోజు నుంచి సరిగ్గా తొమ్మిదవ రోజున, అంటే ఈ వీడియో మీరు ఎప్పుడైతే కనుక చూస్తున్నారో ఈ రోజు చూస్తే ఈ రోజు నుంచి సరిగ్గా తొమ్మిదవ రోజు, లేదంటే రేపు చూసినా సరే రేపటి నుంచి సరిగ్గా తొమ్మిదవ రోజున, అలా మనం లెక్కలోకి తీసుకోవచ్చండి. ఎందువల్లంటే అండి, ఇది అక్షరాల నిజం. బాబా సర సచ్చరిత్రలో మనకి చెప్పబడిన ఒక విషయం. ఈ సంఖ్య ఏంటి అని అంటే తొమ్మిది అండి. తొమ్మిది అనే సంఖ్యకి చాలా అర్థం ఉంది. నవవిధ భక్తి విధానాల గురించి బాబా తొమ్మిది విధానాలు తెలియజేశారు కాబట్టి తొమ్మిది అనే సంఖ్యకి చాలా అర్థం ఉంది. అలాగే తొమ్మిది రోజులలో మనకి ఒక అద్భుతం అనేది, ఒక సహాయం, ఒక గొప్ప ఒక గొప్ప సహాయం అనేది దక్కుతుంది అని అంటే ఆయన ఊరికనే మాటల్ని మనకు తెలియచేయరండి, ఏదో ఒక కారణం చేతనే ఇలా తెలియచేస్తారు. అంటే నిజంగా అండి, ఒక ఊర్లో ఒక భక్తురాలండి, ఆవిడకి నిజంగా పూజలు పూజల మీద కానీ లేదంటే కనుక దేవుడి మీద కానీ పెద్దగా నమ్మకం లేదు. కానీ ఎప్పుడూ కూడా తను బాబా గురించి తెలుసుకొని బాబాని ఒక ఫ్రెండ్గా, అంటే మిగతా వాళ్ళు చెప్పే విషయాలన్నీ కూడా ఒక గురువుగా ఉండి మనకి ఇలా తెలియచేస్తూ ఉంటారు, ఆయనంటే నాకు ఇష్టం, మేము ఆయన్ని నమ్ముతాము అని చెప్పినప్పుడు అతని గురించి బాబా గురించి తెలుసుకొని బాబాని ఇష్టపడడం, బాబాని గౌరవించ గౌరవించడం అనేది జరిగింది. అంతేకాకుండా ఎప్పుడు కూడా అండి బాబా సచ్చరిత్ర తను చదువుతూ ఉండట ఉన్నప్పుడు తనకి తొమ్మిది అనే సంఖ్య మీద చాలా నమ్మకం అండి. అంతేకాకుండా తొమ్మిది అని అంటే మనకి ముఖ్యంగా సూచించేది ఏంటి అని అంటే తొమ్మిది నవగ్రహాల గురించి మనం తెలుసుకొని ఉన్నాం. అలాంటి నవగ్రహాల దగ్గరికి వెళ్ళినప్పుడు మనం తొమ్మిది ప్రదక్షిణాలు చేయాలన్న విషయాన్ని మనకందరికీ తెలుసు. అలాగా తొమ్మిది అనే ఒక సంఖ్యని తను చాలా బాగా నమ్ముతుందండి. అలాగే ఏ విషయం చేసినా సరే తను ఏదైనా ఒక పని స్టార్ట్ చేయాలి అని అంటే కనుక తొమ్మిదవ తారీఖు చేయటం, తొమ్మిది రోజుల తొమ్మిది రోజులు వచ్చేసి సాయి దివ్య పూజ చే పూజా విధానాన్ని చేయటం కానీ అలా తొమ్మిది అనే సంఖ్య తనకి చాలా బాగా నమ్మకం అండి. అలాగే బాబా అండి నిజంగా తను చేసినట్టుగానే ఆ సాయి దివ్య పూజ విధాన పుస్తకం కూడా చాలామంది అడుగుతున్నారండి. నేను మెయిల్ పంపిస్తున్నారు, వాళ్ళకి నేను పీడిఎఫ్ ఫైల్ పంపించడం అనేది జరిగింది. అలా పంపించిన తర్వాత ఒక భక్తురాలు మనకి చెప్పిన ఒక విషయం అండి, అక్క నేను తొమ్మిది రోజులు ఇలా చేద్దామనుకొని మొక్కుకొని సాయి దివ్య పూజా విధానాన్ని చేశానక్క, ఖచ్చితంగా బాబా నాకు తొమ్మిదవ రోజున ఒక అద్భుతాన్ని తెలియజేశారు. ఏంటి అని అంటే అండి, తను నిజంగా ఒక సహాయం కోసం తను ఎదురు చూస్తుందండి. ఏంటి అని అంటే తన పాపకి ఒక ఆపరేషన్ అనేది ఉందన్నమాట. తనకి ఆపరేషన్ చేయాలి అని, ఆ ఆపరేషన్కి ఒక ఐదు లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది అని చెప్పి డాక్టర్లు చెప్పినప్పుడు వాళ్ళ దగ్గర అంత అమౌంట్ అనేది కష్టం, తన దగ్గర లేదు, వాళ్ళు చాలా కష్టపడే వాళ్ళు కాబట్టి వేరే వాళ్ళ దగ్గర అడిగిందండి. చాలా మంది దగ్గర అడిగింది. ఎవరైనా సరే నువ్వు మళ్ళీ ఎలా తీరుస్తావు, సరే ఇస్తాము, వడ్డీకైనా సరే ఇస్తాము, నువ్వు మళ్ళీ కట్టగలవా, ఎలా తీరుస్తావు అని అడుగుతున్నారే కానీ ఎవరు కూడా ఇవ్వడానికి ముందుకు రావట్లేదండి. తన రిలేషన్స్ కానీ, ఫ్రెండ్స్ కానీ, బయట వాళ్ళు కానీ అందరి దగ్గర కూడా తను ప్రయత్నించి విసిగిపోయిందనమాట. విసిగిపోయి బాబా భక్తురాలు మూలంగా ఇలా తెలుసుకొని సాయి దివ్య పూజా విధానాన్ని తెలుసుకొని తను మొదలుపెట్టిందండి. మీరు సాయి దివ్య పూజ పుస్తకంలో తెలిసే ఉంటుంది, జరిగిన కథలని మనకి అందులో తెలియచేసి ఉంటారు. అద్భుతాలండి, అందులో చెప్పిన ఒక్కొక్క కథ కూడా మనకి నమ్మలేని అద్భుతాలన్నమాట. అలాంటి అద్భుతమే బాబా ఈవిడి విషయంలో కూడా జరగ చేశారండి సరిగ్గా తొమ్మిదవ రోజున. అంటే అండి తనకి ఐదు లక్షల రూపాయలు తనకు కావాలని కో అని ఎదురు చూస్తూ తన పాప ఆపరేషన్ కోసం, తన ప్రాణాలు పాప ఆపరేషన్ చేస్తేనే బిడ్డ ప్రాణాలు దక్కుతాయని డాక్టర్స్ చెప్పినప్పుడు వేరే దారి లేదు, మన భగవంతుడిని నమ్మట నమ్మడం తప్ప ఏం చేయలేం. అలాంటిది తనకి వెతుక్కుంటూ ఒక ఊహించని ఒక వ్యక్తి ద్వారా సహాయం అనేది జరిగ దక్కిందండి. అది కూడా ఎలాగానంటే ఈ విధంగా ఫస్ట్ స్టార్టింగ్లో పేపర్లో వాటిల్లో ప్రకటన ఇచ్చారండి వాళ్ళు. ప్రకటన ఇచ్చినప్పుడు ఆ పేపర్లు చూసి ఆపరేషన్ చేయడానికి వాళ్ళు టైం ఇచ్చినా కూడా టైం అయిపోయిందనమాట. అంతలోపు కూడా ఎవరు రాలేదు. ఇది ఫైనల్ స్టేజ్ అనమాట. ఇంకా తొమ్మిది రోజులు పది రోజులు మాత్రమే టైం ఉంది ఇంకా ఆపరేషన్కి చేయాలి అని అనుకున్నప్పుడు, అప్పుడు వెంటనే తొమ్మిదవ రోజున ఒక వ్యక్తి ద్వారా తనకి సహాయం వాళ్ళు ఫోన్ చేసి, అమ్మ మీ పాపకి ఆపరేషన్ అని ఇలా పేపర్లో చూసాము, ఆ పేపర్ చూసిన తర్వాతే మేము వస్తున్నాము, ఆపరేషన్ అది మీరు అరేంజ్ చేసుకోండి, కావాల్సిన డబ్బులు మేము సహాయం చేస్తాము అని. నిజంగా అండి ఇది చాలా అద్భుతం. ఊహించని క్షణాల్లో బాబా ఎప్పుడు కూడా అండి మనకి కష్టాలను పెడతా కష్టాలు ఇస్తారే కానీ మనల్ని ఎప్పటికీ కూడా చెయ్యొదలరు అన్న విషయాన్ని మనం తెలుసుకుంటూ ఉన్నాం. అలాగే ఆ భక్తురాలికి కూడా జరిగిందండి. ఇందులో అద్భుతం ఏంటి అని అంటే మనం ఆ సహాయం అనేది ఎవరి ద్వారా ఎవరి ద్వారా దొరుకుతుంది అనే విషయం అనేది కూడా తెలుసుకోగలిగితే నిజంగా అండి మన పేరు ఏదైతే ఉందో ఆ పేరుకి చివరి అక్షరం, ఇప్పుడు సహాయం అనేది ఎవరి ద్వారా దొరుకుతుందని తెలుసుకోవాలని అనుకున్నప్పుడు తనకి ఇలా జరిగిందని చెప్పిందండి. తన పేరు సునీత అయితే ఎస్యుఎన్ఐటిహెచ్ఏ అండి. సునీత అయితే లాస్ట్ అక్షరం ఏ అని వచ్చింది. ఏ అని వచ్చింది కాబట్టి తనకి సహాయం చేసిన వ్యక్తి ఏ అనే అక్షరంతో స్టార్ట్ అయిన ఒక వ్యక్తి ద్వారా తనకి సహాయం అనేది దక్కింది. ఇప్పుడు మీరు ఎవరి నుంచైనా సరే సహాయం పొందాలి అని అంటే మీ పేరుకున్న లాస్ట్ అక్షరంతో సహాయం చేసే వ్యక్తి వాళ్ళ పేరుకి మొదటి అక్షరంగా ఉంటుందండి అది. అలా సహాయం చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి ఆలోచించగలిగితే మీరు కూడా తెలుసుకోగలుగుతారు. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే, సాయిరామ్.